ఈరోజు గౌరవనీయులు పెద్దలు ప్రజాబంధు, కార్మిక బంధు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి జయంతి సందర్భంగా సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన సిద్దిపేట పాత బస్టాండ్ భారతరత్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయన జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల ఆధ్వర్యంలో ప్రజల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా వివేక్ వెంకటస్వామి గారు, ఆయన కుటుంబం వాళ్ళ కాకా, వాళ్ళ తండ్రి అయిన కాకా వెంకటస్వామి గారు రాష్ట్ర ప్రజల గురించి, మరి దేశ ప్రజల గురించి ఎన్నో సేవలు చేసిన ఘనత వాళ్ళకే దక్కుతుంది. ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఒక కార్మిక మంత్రిగా ఉండి వెంకటస్వామి గారు పెన్ను, స్టాంపు ఏ ప్రజలు కలిసిన ఏ సమస్య ఆయన దృష్టికి తీసుకొచ్చిన వెంటనే ఎక్కడికక్కడే సంతకం పెట్టి స్టాంపు వేసే ఘనత కేవలం ఈ యొక్క కాకా వెంకటస్వామి గారికి దక్కింది. ఎందుకంటే ఆయన ఎక్కడ పోయినా కానీ ప్రజలే నా దేవుళ్ళు, ప్రజలే ప్రభువులు అనే మాదిరిగా ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ, మరి అలాగే చెన్నూరు ఆయన సొంత నియోజకవర్గము ఒక కన్నైతే లక్ష్మక్క చెప్పినట్టు ఈ యొక్క నియోజక ఇన్ఛార్జి పూజల హరికృష్ణ గారు గెలిపే ధ్యేయంగా రెండవ కన్ను సిద్దిపేట మీద దృష్టి సారించి అనేక సార్లు పర్యటిస్తూ అభివృద్ధి చేస్తూ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లే కానీ, మరి గ్యాస్ సబ్సిడీ కానీ అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు చేరే విధంగా తీసుకువెళ్తున్న ఘనత కేవలం వెంకటస్వామి గారికి దక్కుతుంది. ఇలాగే అనేక సంక్షేమ పథకాలు ఇప్పటికే సిద్దిపేట నియోజకవర్గానికి దాదాపు ఆయన ఇన్ఛార్జిగా మంత్రిగా ఉండి 100 కోట్ల రూపాయలు మంజూరు చేసిన ఘనత కూడా వివేక్ వెంకటస్వామికి దక్కిందని చెప్పక తప్పదు. ఇలాగే పెద్దలు వెంకటస్వామి గారు జన్మదిన శుభాకాంక్ష జన్మదిన జరుపుకుంటూ నుండు నూరేళ్లు ఆరోగ్యంతో ఆయన కుటుంబ సభ్యులు వర్ధిల్లాలని మేము కోరుకుంటూ వచ్చే ప్రభుత్వంలో ఇంకా మరింతో ఉన్నతమైన పదవులు ఆశించాలని కోరుతూ ఆయనకు దేవుడు శక్తి సరిదాలను ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ జై వివేక్ వెంకటస్వామి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.